హలో ఎవ్రీవన్, అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు. మా సరౌండింగ్స్లో పుట్ట లేదనమాట, అందుకని మాకు దగ్గరలో ఉన్న శివాలయంలో అయితే ఇలా నాగశిలలు అయితే ఉన్నాయి. అక్కడికి వెళ్ళి ఇలా పూజ చేసుకొని పాలైతే పోసొచ్చాము, నేను, మా ఆయన, మా పిల్లలు. చాలామందికి పంచమికి నాగు చవితికి నోములు అయితే ఉంటాయి, మాకైతే నోములు లేవు. కానీ ఇలా వెళ్ళి పుట్టకు పూజ చేసుకొని పాలైతే పోస్తున్నాము. యాక్చువల్గా మా ఊర్లో ఉన్నప్పుడైతే ఎవ్రీ ఫ్రైడే కూడా వెళ్ళి ఇలా పుట్టకు పాలు పోసేవాళ్ళము. తెలుసో తెలియక ఏవో చేస్తూ ఉంటాం కదా, ఆ దోషాలన్నీ ఉంటే తొలగిపోవాలని కోరుకుంటాము అంతే. మరి మీలో ఎంతమంది నాగుల చవితికి నాగుల పంచమికి గుడికి వెళ్ళి ఇలా పాలు పోస్తారో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.